బాబా సందేశాలు మాకు అందివ్వాల్సిందిగా కోరుతున్నాను. జయబాబండి వాణి గారు.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, బాబా పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం సతారాలోని ఉడతారా దగ్గర జరిగిన రెండవ కారు ప్రమాదం గురించి ఒకసారి మళ్ళీ మనం దాని గురించి మననం చేసుకుందాం. అవతారుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మన కోసమే మన బాధలను ఆయన స్వీకరించి తను బాధ బాధలను అనుభవించడానికే వస్తాడు అని చెప్పి మరొకసారి ఈ యొక్క ప్రమాదం ద్వారా మనకి రుజువైందనే విషయం అందరికీ కూడా తెలిసిందే. ఈ రోజు జరిగిన సంఘటనని తెలియజేస్తున్నాను. నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన బాబా ఇలా చెప్పారు. పదిహేనో తేదీన ఫిబ్రవరి పదిహేను నుంచి నేను ఆ రోజు కల్లా ఏకాంతవాసాన్ని అంతిమ ఘట్టాన్ని చేరుతుంది. అప్పటి నుండి ఒక నెల రోజుల్లో కానీ అంత ముందు కానీ అత్యధికంగా మరింత తీవ్రమైన బాధలు నన్ను చుట్టుముట్టుకు ఉంటూ ఉంటాయి. అందులో నాకు అత్యంత సన్నిహితులు చాలామంది పాలు పంచుకోనున్నారని చెప్పి బాబా చెబుతున్న ఆ కష్టాల స్వరూపాన్ని మండలి వాళ్ళు ఎప్పుడూ కూడా ఏమాత్రం అర్థం చేసుకోలేకపోయారు. అయితే డిసెంబర్ రెండవ తేదీ బాబా ఉపవాసం చేయాలని అనుకున్నారు. బాబును తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా ఆ రోజున నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండమని చెప్పారు. ఎందుకంటే బాబు గారి ఆరోగ్యం చాలా దెబ్బతినింది. అంటే హిందీ వాళ్ళు రాసే ఉత్తరాలకి మళ్ళీ రిప్లై ఇవ్వడము, ఆ పని మొత్తం కూడా ఆయన మీదే పడింది కాబట్టి ఆయనకు పని భారం వలన ఆరోగ్యం కూడా దెబ్బతినింది. దానివల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధికి అతను ఆ, ఆ వ్యాధి బారిన పడ్డాడు. అందుకని బాబా ఏమన్నారంటే మంచం దిక్కకుండా పూర్తిగా విశ్రాంతి తీసుకోమని చెప్పారు. తర్వాత మండలి వాళ్ళందరినీ ఉపవాసం చేసే రోజు మనం ఎలా ఉండాలి, ఆ రోజు మనం నీరు కూడా తీసుకోకూడదు, ఆకలి తప్పులు మనకు తెలియకుండా మనం ఏదైనా చేయాలని బాబా అందరితో చెప్పడం జరిగింది. దాని గురించి వాళ్ళు చాలా కాలం చాలాసేపు చర్చ కూడా చేశారు. చివరికి బాబా మనం ఆ రోజు పూనా వెళ్ళి ప్రతిరోజు జరిగే క్రికెట్ మ్యాచ్ని మనం చూసి ఆదివారం ఆదివారం పూనా వెళ్ళి అక్కడ క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా మనం వెళ్ళి చూసి సాయంత్రానికి తిరిగి వద్దాము. మనం ఆట చూడడంలో మునిగిపోతే దాహము ఆకలి అనేది మనకి తెలియదు. దానికి మండలి వాళ్ళు కూడా అంగీకారం తెలియజేశారు. బాబా వినియోగార్థము సతారాలోనే ఉంచబడినటువంటి నారీమాన్ కారులో వాళ్ళంతా పూనా వెళ్ళాలని నిర్ణయించడం జరిగింది. అయితే డిసెంబర్ ఒకటవ తేదీన పని మీద విష్ణు పూనా వెళ్ళడం జరిగింది. రెండవ తేదీ క్రికెట్ ఆట చూసి తిరిగి బయలుదేరే సమయానికి తమతో వచ్చి చేరవలసిందిగా బాబా అతనికి చెప్పారు. పూనాలో ఉంటున్న మెహర్జీ ఒకటవ తేదీన సతారా రమ్మని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేటప్పుడు ఆ మెహర్జీని సోడా సీసాలు అవన్నీ తీసుకురమ్మని చెప్పి చెప్పారు సతారాకు. మెహర్జీ సతారాకు ఎప్పుడొచ్చినా కూడా బస్సులో వస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఆయన దగ్గర మరి సోడాలు తీసుకురమ్మని బాబా ఆదేశం చేయడం జరిగింది కాబట్టి వాటిని తీసుకుని బస్సులో రావడం కష్టం కాబట్టి ఆయన ఏం చేశారంటే తన దగ్గర ఉండేటువంటి కొత్త చావర్లెట్ అనే కారులో సతారాలో వచ్చాడు. అతడు చేరేసరికి బాబా చాలా కోపంతో, నా ఆదేశాన్ని నువ్వు ఉల్లంఘించి కారులో ఎందుకు వచ్చావు, ఆ కారును వెంటనే పూనా పంపించేయని చెప్పి అన్నారు. అందువల్ల ఆ కారును డ్రైవర్తో వెనక్కి పంపించి మెహర్జీ ఆ రాత్రి అక్కడే ఉండిపోయారు. తర్వాత క్రికెట్ మ్యాచ్ చూసి ఆనందించాలనే ఉద్దేశంతో బాబా సతారా నుండి నారీమన్కు చెందిన ఆ పంతొమ్మిది వందల యాభై రెండు మోడల్ చావర్లెట్ కారు ఏదైతే ఉందో దాన్ని ఆదివారం ఉదయం దాంట్లోనే బయలుదేరారు పూనాకు. బాబాతో పాటు ఏరుచు, పెండు, మెహర్జీ, నీలు వీళ్ళందరూ ఉన్నారు. దారిలో ముందు సీట్లోకి వచ్చిన బాబా వెనక సీట్లోకి మారి నీలుని ముందుకు సీట్లోకి పంపించారు. వాళ్ళు పూనా నగరంలోనికి ప్రవేశించే సమయానికి స్వార్ గేట్ వద్ద బాబా కారును నిలిపేశారు. ఎందుకంటే ఆ రోజు చైనా ప్రధానమంత్రి అయినటువంటి చౌవెన్లే, అలాగే మన భారత ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ వీళ్ళిద్దరూ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు దేనికోసం వచ్చారంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీని జాతికి అంకితం చేయాలని ఆ ఉ- ఆ ఉద్దేశంతో అక్కడ ఊరేగింపు జరుగుతోంది. ఆ కారు ఊరేగింపులో ఉన్నందువలన బాబా కారును ఆపివేయడం జరిగిందనమాట. నీలు అన్నాడు, నేను కారు తిరిగి వాళ్ళిద్దరినీ కూడా చూస్తాను బాబా అంటే బాబా ఎంత చెప్పినా వినిపించుకోలేదు. సరే ఆఖరికి వెళ్ళి చూడు అని చెప్పి బాబా చెప్తే ఆ రోడ్డు పక్కగా నిలబడి వాళ్ళిద్దరినీ కూడా చూడడం జరిగింది. చూసిన తర్వాత వచ్చి మళ్ళీ కారులో కూర్చున్నారు నీలు. జాల్ కూడా పూనా వచ్చి బాబా బృందంతో కలిసినారు. అందరూ కలిసి క్రికెట్ ఆడితే మైదానానికి చేరుకున్నారు. అక్కడ కారును చెట్టు కింద ఆపి ఆ ఆటను చూస్తూ ఉన్నారు. బాబా మాత్రం కారులోనే కూర్చున్నారు. మండలి వాళ్ళ దగ్గరలో నిలబడ్డారు. ఎవరు ఆడుతున్నారు, స్కోర్ ఎంత కనుక్రమని బాబా మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఆ, వాళ్ళలో జాల్ మాత్రం పిలిపించి అడుగుతూ ఉండేవాళ్ళు. ఉపవాసంలో ఉన్నప్పటికీ బాబా వాళ్ళందరికీ ఒక్కొక్క అరటిపండు ఇచ్చి తిన తినమని చెప్పారు. మధ్యాహ్నం భోజనం కొరకు ఆట మధ్యలో నలభై ఐదు నిమిషాల విరామంలో బాబా ఖడక్వాస్లా అనే ప్రాంతంలో ఉన్న నేషనల్ డిఫెన్స్ అకాడమీ చూసొద్దామని అన్నారు. అయితే అది పూనాకు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉండింది. అదీగాక అదే రోజు ఈ ఇద్దరు ప్రధానులు వచ్చినందువలన అవుటర్స్కి ఎవరికి కూడా ఎంట్రీ లేదని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే వాళ్ళని లోపలికి పంపించాల్సిన ఏ రోజు అక్కడ ఉండేటటువంటి ఆ గార్డులని అడగడం జరిగింది. అక్కడ వాళ్ళు ఏ బిల్డింగ్లోకి వెళ్ళమని కేవలం ఆ ఆవరణలోనే తిరిగి అరగంటలో వచ్చేస్తామని చెప్పి చెప్పేసరికి అప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు లోపలికి వెళ్ళడానికి. క్రికెట్ ఆడుతున్న మైదానానికి తిరిగి వస్తుంటే దారిలో ఒక టాక్సీ వాళ్ళని దాటుకుని వెళ్ళింది. అందులో బాబా ప్రేమికులైన గాడేకరు, కేకే రామకృష్ణన్ ఉన్నారు. బాబా ఏకాంతవాసంలో ఉన్న సమయంలో ప్రేమికులు ఎవరు ఆయన చూడకూడదు, కలవకూడదు అనేది సర్క్యులర్లో ఖచ్చితమైన నిబంధన. ఒకవేళ బాబా ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే కనుక వాళ్ళు బాబాను పట్టించుకోకూడదు, వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోవాలనేది ఆ నిబంధనలోని గొప్ప విశేషం. అయితే గాడేకర్ బాబాను చూడడం జరిగింది. బాబా ఆ టాక్సీ అంటున్నారు, ఆ టాక్సీ మన వెనకే వస్తుందా అని పెండును అడిగారు. అది మనకే మన వెనకే వస్తుంది బాబా అని పెండు గమనించి చెప్పాడు. తన కారును వేగంగా పోనిచ్చి ఆ టాక్సీ కనబడకుండా వెళ్ళమని ఏరుచికి బాబా చెప్పారు. కొంత దూరం వెళ్ళాక పెండు వెనక్కి తిరిగి చూసి టాక్సీ కనిపించడం లేదని చెప్పాక బాబా చాలా సంతోషించారు. వాళ్ళు తిరిగి మళ్ళీ క్రికెట్ మైదానానికి చేరుకున్నారు. అయితే ఆట జరుగుతూ ఉండగా గాడేకర్ వాళ్ళున్న టాక్సీకి దూరంగా ఒక చెట్టు కింద ఆకి ఉండడాన్ని పెండు చూశాడు. బాబా శ్రద్ధగా ఆటను తిలకిస్తున్నట్లుగా కనబడ్డారు. అందువలన ఆ విషయం ఆయన పెండుకు చెప్పలేదు. కానీ జాల్ ఆ టాక్సీని చూసి బాబా గాడేకర్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మనల్ని అనుసరిస్తూ వచ్చి ఇక్కడే నిల్చుని ఉన్నారని గట్టిగా అరిచాడు. నువ్వు వెళ్ళి నా సర్క్యులర్ అందలేదని వాళ్ళని అడుగు అన్నారు బాబా. వాళ్ళకి అందినట్లయితే నా ఆజ్ఞను ఉల్లంఘించి నన్ను అనుసరించడం ఎందుకు? నాకు వాళ్ళ ముఖాలలో చూపించకుండా వెళ్ళిపోమని చెప్పు. నేను ఇక్కడ విశ్రాంతి కోసం వచ్చాను, నేను బాగా అలసిపోయి ఉన్నాను, నా మూడ్ని పాడు చేస్తున్నాను, వెళ్ళి వాళ్ళతో చెప్పి వచ్చేయ్ అని అన్నారు బాబా. వాళ్ళ దగ్గరికి పెండు వెళ్ళాడు. వయసులో పెద్దవాడైన గాడేకర్ ఉద్వేగాన్ని ఆపుకోలేకపోయాడు. కన్నీటి పర్యంతమైపోయి తన పొరపాటుని క్షమించమని బాబాను అడిగాడు. తను చేసిన పొరపాటు తాను చింతిస్తున్నాను, బాధపడుతున్నానని కూడా చెప్పాడు. ఏరుచిని కారు వెనక్కి తిప్పి సతారా వైపు పోనిమ్మని చెప్పారు బాబా. అలా వాళ్ళు తిరిగి వెళ్తూ ఉంటే గాడేకర్ టాక్సీని దాటి వెళ్తుండగా కారు నిలపమన్నారు బాబా. గాడేకర్ని దగ్గరికి పిలిచి, నీకు సర్కిల్ అంది కదా, పూనా సెంటర్ ప్రేమికుల్లో నీవే పెద్దవాడివి, రామకృష్ణన్ కొత్తవాడు, కానీ నువ్వు నా ఆదేశాన్ని పాటించి ఉండాల్సింది కదా అన్నారు. గాడేకర్ తను చేసిన తప్పు ఒప్పుకున్నాడైతే మరి నా వెనకే ఎందుకు వచ్చావు, నా ఆజ్ఞను ఎందుకు ఉల్లంఘించావు అని బాబా గట్టిగా ప్రశ్నించడం జరిగింది. గాడేకర్ తాము బాబాకు చాలా దూరంగా ఉన్నాం కదా, పర్వాలేదు అని అనుకున్నాడు. బాబా మొదట్లో చిరాకు పడ్డారు, కానీ ఆ తర్వాత అతన్ని క్షమించారు. బాబా ఈసారి క్షమిస్తున్నా నిన్ను, మళ్ళోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు అని చెప్పి అన్నారు. సాయంత్రం మూడు నలభై ఐదు నిమిషాలకు మెహర్జీని ఇంటి వద్ద దింపారు. కారులో మెహర్జీ ఖాళీ చేసిన సీట్లో విష్ణు కూర్చున్నాడు. జాల్ని కూడా బాబా హౌస్ దగ్గర దింపారు. అక్కడ బాబా సోదరుడైన బెహ్రమ్ను, అతని భార్య పెరిన్ను, వారి పిల్లలు షేరు, షోరబ్, రుస్తుములను, గుల్లాన్ను కలిశారు. బాబా ఇంటి వెనక భాగంలో ఉన్న జాలిగది వైపు వెళ్ళి కవలలైనటువంటి షోరబ్, రుస్తుములు పిలిచారు. వాళ్లతో గోళీ ఆట ఆడదామని చెప్పి గోళీలు తీసుకురమ్మని చెప్పారు. అయితే వాళ్ళు గోళీలు తీసుకొచ్చి ఇచ్చారు. బాబా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాంట్లో ఉండేటటువంటి ఒక చక్కని షూటర్ గోళీకాయని తీసుకున్నారు. నేనే ముందు ఆటను ప్రారంభిస్తానని కూడా చెప్పారు. ఆ సమయంలో బాబా ఎందుకో చాలా గంభీరంగా ఉన్నారు. తన చేతిలో గోళీకాయతో బలంగా మిగిలిన గోళీలన్నిటినీ కొట్టారు. ఒక్క దెబ్బతో ఆ గాజు గోళీలు అన్నీ కూడా పగిలిపోయి మరికొన్ని ముక్కలు ముక్కలై చెల్లాచెదరైపోయాయి. ఇది చూసిన ఆ కవలలిద్దరూ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. వారి వంతు రాగానే ఆడుకుందాము అనే సమయంలో బాబా ఆట ముగిసిందని సంజ్ఞ చేశారు. అంతే, వెంటనే బాబా తన మండలి వాళ్ళతో మళ్ళీ సతారాకి తిరిగి బయలుదేరి వెళ్ళారు. దారిలో ఈరోజు కారును కాస్త నెమ్మదిగా పోనివ్వని చెప్పారు. ఎందుకంటే మనం సాయంత్రం కల్లా సతారా చేరుకోవాలి అనుకున్నాం కదా, దానికి ఇంకా సమయం ఉంది కదా అనేది బాబా యొక్క భావన. ఈ విషయం గురించి పెండు ఇలా వివరించాడు. ప్రతిసారి బాబా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వెళ్ళే సమయంలో తిరిగి ఏ సమయంలో వస్తారనేది స్త్రీ మండలి వాళ్ళకి, అందున మెహరాకి చెప్పడం బాబాకి బాగా అలవాటు. ఎందుకంటే వీళ్ళు తిరిగి వచ్చే లోపల స్త్రీలందరూ వాళ్ళ వాళ్ళ పనులు తీసుకునే కంప్లీట్ చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. అలా కాకుండా బాబా కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఆతురతతో ఉంటారు కదా, అది ఆ ముందు చెప్పాలనే విషయం పైన ముఖ్య ఉద్దేశం. అయితే నేను రోజు సాయంత్రము ఆరు గంటలకు ముందు రాను అని వాళ్ళతో చెప్పారు. కానీ మెహరాకు బాబా చెప్పిన సమయం గురించి మాకు తెలియదు. సాధారణంగా వేగంగా ప్రయాణించిన త్వరగా చేరుకోవడాన్ని బాబా ఇష్టపడతారు. ఎందుకంటే బాబా కారు ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా కారుని ఫాస్ట్గా పోనివ్వని చెప్తూ ఉంటారు ఆ కారు నడిపే వాళ్ళతో ఏ సమయంలో అయినా సరే. అందువల్ల ఏ రోజు కూడా కారు వేగంగా నడుపుతూ ఉంటాడు. కారు సతారాకు చేరువవుతుండగా ఏ రోజు టైం ఎంత అయిందని అడిగారు. ఆరు గంటలకు ముందే అక్కడికి వెళ్ళకూడదు అన్నారు మళ్ళీ బాబా. ఏ రోజు కారును ఒక చెట్టు కింద ఆపేసి, ఇక్కడ కాసేపు ఆగుదాం బాబా, కాసేపు పేకాట కానీ వేరే ఆట కానీ ఆడి కాలక్షేపం చేద్దాం. ఎందుకంటే మనం సతారాకు చాలా దగ్గరలో ఉన్నాం, కాల ఈ కారును ఆపకుండా వెళ్ళిపోతే ఆరు గంటలకు ముందే చేరిపోతాం కదా అన్నారు. అయితే బాబా అన్నారు, ఆగద్దు, కారు పోనిమ్మని చెప్పని. అందువలన ఏ రోజు కారు నెమ్మదిగా పోనించడం జరిగిందనమాట. అలా నెమ్మదిగా కారు నడపడం బాబాకి నచ్చలేదు. ఏ రోజు ఏమైంది నీకు, ఎందుకు వేగంగా నడవడం లేదని అడిగారు. బాబా ఆరు గంటల్లోపు సతారా చేరుకోవద్దన్నారు కదా, ఇక్కడ మరి ఆగడానికి కూడా మీరు ఇష్టపడలేదు, అందుకే నెమ్మదిగా నడుపుతున్నా అన్నాడు. బాబా లేదు, మామూలు వేగంతోనే నువ్వు కారు పోనివ్వు అన్నారు. అప్పటి వరకు కారు ముందు సీట్లో కూర్చున్న బాబా వెనక సీట్లోకి వెనుక ఉన్న విష్ణువుని పెండుని ముందు సీట్లోకి మార్చారు. అప్పుడు సమయం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలు. సతారా చేరడానికి ఇంకా పదిహేను మైళ్ళు. కొంతసేపటికి బాబా మళ్ళీ కారు నిలపమని సీట్లు మారారు. ఒకసారి బాబా ముందు సీట్లోకి మారి ఏ రోజు పక్కకు వచ్చారు. వెనుక సీట్లో విష్ణు, పెండు, నీళ్ళు కూర్చున్నారు. బాబా చేతివేళ్లు వివిధ భంగిమల్లో కదులుతున్నాయి. అది ఆయనలోని గంభీరతను చాటుతోంది. మనం కూడా చాలాసార్లు ఈ బాబా యొక్క ఫిలింలో చూస్తూ ఉంటారు. ఒక్కొక్క సందర్భంలో బాబా తన చేతి వేళ్ళని చాలా ఫాస్ట్గా మూవ్ చేస్తూ ఉంటారు. ముఖంలో ఆందోళన కూడా కనబడుతుంది. ఒక్కొక్కసారి చాలా ప్రశాంతంగా కనబడుతుంటారు. కానీ ఈసారి మాత్రం చాలా గంభీరంగా కనబడింది బాబా యొక్క ముఖం. ఎరూచి ఇప్పుడు కారును చాలా వేగంగా నడుపుతున్నట్లు అనిపించింది. వేగం తగ్గించమని అన్నారు మళ్ళీ బాబా. అప్పటికి ఉడతారా గ్రామాన్ని చేరుకున్నారు. అక్కడికి సతారా పన్నెండు మైళ్ళ దూరంలో ఉంది. ఈ ఉడతారా గ్రామం వద్దే ఒక ఏడాది క్రితం బాబా మండలి వాళ్ళతో కొంతమంది ప్రేమికులతో కలిసి క్రికెట్ ఆడారు.
ఆ స్థలం వైపు బాబా చూపించి క్రికెట్ ఆడిన సంఘటన కూడా గుర్తు చేసుకున్నారు. సరిగ్గా ఐదు గంటల పదిహేను నిమిషాలకు గతంలో క్రికెట్ ఆడిన స్థలానికి ఇంచుమించు ఎదురుగా ఉన్న ప్రదేశంలోకి వచ్చే సమయంలో బాబా సంజ్ఞలు ఎరూజ్ గమనిస్తూ ఉండగా ఏమైందో తెలియదు, ఉన్నట్టుండి అనూహ్యంగా కారు స్టీరింగ్ వీల్ పూర్తిగా అదుపు తప్పిపోయింది. అకస్మాత్తుగా కారు ఓ పక్కకు తిరిగిపోయి రాతి కల్వర్టును ఢీకొట్టింది. చివరకు కారు కల్వర్టుకు అటువైపుగా అడుగు లోతులోకి గోతిలో పడిపోయింది. బాబాతో సహా కారులో ఉన్న వాళ్ళందరూ తీవ్రంగా గాయపడ్డారు. బాబా రక్తం మడుగులో కనిపించారు. ఆయన నాలుక చీరిపోయింది. తుంటి ఎముక విరిగిపోయింది. బాబా నుదురు, ముక్కు, చెక్కిళ్ళు, కాళ్ళు బాగా గీసుకుపోయాయి. అయినా ఆ ప్రమాదం జరిగిన క్షణంలో బాబా ముఖ కవలికలను చూసిన విష్ణు ఆశ్చర్యంలో మునిగిపోయాడు. రక్తం కారుతున్న బాబా ముఖంలో తేజస్సును చూసిన విష్ణు చేష్టలుడిగి ఆపై నెమ్మదిగా తేరుకొని వైభవోపేతమైన బాబా విశ్వాత్మక దేహాన్ని వెలుగులీనుతూ మిరుమిట్లు గొలిపే ఆయన వదనాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఆనాటి సంఘటన తలుచుకుంటూ తర్వాత విష్ణు ఇలా చెప్తున్నాడు. రెప్పపాటు కాలంలో మొత్తం అంతా జరిగిపోయింది. స్పృహలోకి వచ్చేసరికి నేను ఒక్కడనే కారు వెనక సీట్లో ఉన్నా. కారు తిరిగి బయటకు వచ్చి బాబా ఎలా ఉన్నారో చూడ్డానికని ముందుకెళ్ళా. ఆ పైన ఆయన ముఖము, ఆయన ధరించిన దుస్తులపైన రక్తం కారుతూ ఉండగా బాబా ముందు సీట్లో వెనక్కి వాలి కూర్చున్నారు. అలా రక్తం కారుతున్నప్పటికీ నాకు ఆ సమయంలో బాబా ముఖం నుండి వెలువడేటటువంటి ఆ పరిపూర్ణమైన తేజస్సును, ఆ దివ్య కాంతుల్ని అంతకు ముందు ఎప్పుడూ నేను చూడలేదు. బాబా ఒక మహారాజులా కనిపించాడు. అందులో కూడా ఒక మహాయుద్ధంలో విజయం సాధించిన తర్వాత మహారాజు, ఆ గొప్ప యోధుడైన మహారాజు ఎలా ఉంటాడో అలా కనిపించాడని చెప్తున్నాడు విష్ణు. విజయాన్ని సాధించిన కురుక్షేత్ర యుద్ధంలో రథం మీద కూర్చున్న శ్రీకృష్ణుడు కూడా అలాగే కనిపించి ఉంటాడు. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ తేజస్సులో నాకు మరేమీ కనిపించలేదు. కారు పరిసరాలు ఏమీ కూడా కనిపి కనిపించలేదు. అద్భుతమైన ఘన విజయంతో వెలిగిపోతున్న బాబా ముఖం మాత్రమే కనిపించింది. కొన్ని నిమిషాలు గడిచాయి. దెబ్బలు బాగా తగిలాయా అని బాబాను విష్ణు అడిగాడు. బాబా తలూపుతూ తన నోరు కాలు చూపించారు. వెంటనే మిగిలిన వాళ్ళు ఎలా ఉన్నారో అని సంజ్ఞల ద్వారా బాబా వెళ్ళి చూసిరమ్మని చెప్పారు. బాబాకు దెబ్బలు తగిలినప్పటికీ మిగిలిన వాళ్ళని చూడమని చెప్పడం ద్వారా బాబా విష్ణుకి మానసికంగా ఎంతో బలాన్ని ఇచ్చింది. ఒక కాలికి గాయమై ముఖం చీరుకుపోయి ఒక పక్కటి ఎముట విరిగిపోయినప్పటికీ విష్ణు తన నొప్పిని మర్చిపోయి మిగిలిన వారికి సాయం చేయాలని తాపత్రపడుతున్నాడు. ఏ రోజు పెండు నీళ్లు కారులో ఉండి బయటకు విసిరేయబడ్డారు. ఆ ప్రమాదం జరిగినప్పుడు నీళ్లు పెండు నేలపై స్పృహ లేకుండా పడి ఉన్నారు. పెండు కాలు విరిగింది. ఏ రోజు స్పృహలో ఉన్నాడు, కానీ అతని పక్కటెముకలు విరిగిపోయాయి. అయినప్పటికీ అతడు మానవ మాత్రుడెవ్వడూ చేయలేని విధంగా ఒక సూపర్ హ్యూమన్ ఎఫర్ట్స్తో లేచి నిలబడి నిలబడ్డానికి ప్రయత్నం చేసి మెల్లిగా కాలు తన ఆ శరీరాన్ని కారుకి జారబడి బాబాతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. రోడ్డు మీద వచ్చే వాహనాలు, పోయే వాహనాలు కానీ, నడిచే వెళ్ళే వాళ్ళు కానీ ఎవ్వరూ కనిపించలేదు. నిర్మానుష్యంగా ఉంది. మూడు నిమిషాలు గడిచాక బెల్గాం నుండి పూనా వెళ్తున్న ఒక యువకుడు కారులో అటుగా రావడం కనిపించింది. అతడు ప్రమాదం చూసి కారు నిలిపాడు. విష్ణు ఆ యువకుడు కలిసి బాబాను ఎత్తి కారులోకి ఎక్కించారు. ఇంతలో ఒక ఓపెన్ ట్రక్ అటుగా వచ్చింది. విష్ణు ఆ డ్రైవర్ని అడిగి ఏ రోజు పెండు నీలుని రోజ్వుడ్ బంగ్లాకు చేర్చమని అడిగాడు. అతడు సరే అన్నాడు. విష్ణు బాబాతో పాటు కారులో గ్రాఫ్టన్ బంగ్లాకు వెళ్ళాడు. బాబా గ్రాఫ్టన్ బంగ్లాకు చేరుకోగానే మణి రోజ్వుడ్ బంగ్లాలో ఉన్న డాన్ని పిలవడానికి హుటాహుటిన తన సైకిల్ మీద వెళ్ళింది. డాన్ పరిగెత్తుకు వచ్చాడు. అతడు గోహెల్ సహాయంతో బాబాకు తగిలిన గాయాలకు చికిత్స చేయసాగాడు. బాబా ముఖం పైన ఉన్న నెత్తుడి చారలను తుడిస్తూ మెహరా శోకిస్తోంది. మిగిలిన స్త్రీ మండలి వాళ్ళు కూడా బాబాకు ఉపశమనం కలిగేలా చేయగలిగినంతా చేశారు. అనావృష్టి గురికైన ఒక ప్రాంతంలో బాబా ప్రేమికుడు ఒకరు బా మెహర్ బాబా నామస్మరణతో వర్షం కురిపించిన విషయాన్ని కళ్ళారా చూసిన సూరత్ ప్రేమికుడు అయినటువంటి రవికాంత్ రావల్ దానిని అందరితో పంచుకుంటూ ఉన్నప్పుడు బాబా స్పందిస్తూ ఇలా వ్యాఖ్యానం చేయడం జరిగింది. ఉన్నతోన్నతుడు పడే బాధ నుండి ఉపశమనం ఎప్పుడు? తన దివ్య ప్రణాళిక నిర్వహణలో ప్రభువు ప్రతిక్షణం ఆ బాధను తనపై వేసుకుంటూనే ఉంటాడు. ఆయన తన బాధలోని సౌఖ్యాన్ని పొందుతాడు. చరాచర సృష్టి అంతా దుఃఖిస్తూ ఇది పునరావృతం కాకూడదని విలపించింది. ఓ భారతదేశమా, నీకు కూడా అవతార పురుషుని రుధిరం కావలసి వచ్చిందా? అమెరికాకు ఆయన రుధిరం అవసరమైంది కాబట్టే పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో అక్కడ ప్రభు తన రుధిరాన్ని చిందించాడు. నాలుగు సంవత్సరాల తరువాత ఇప్పుడు ఆయన నీకోసం మరోసారి తన రక్తం చిందించాడు. ఈ సృష్టిపై తనకు గల ప్రేమ కారణంగా దయామయుడైన ప్రీతమ దైవం తన రక్తాన్ని చిందించిన ఆ దైవీ మానవుని ఆగమనాన్ని మానవాళి ఇప్పటికీ గుర్తించలేదని యుగము పశ్చాత్తాపంతో రగిలిపోయింది. టైం అయిపోయింది కదండి, ఇక్కడితో ఆపేస్తున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి.
జై బాబా అండి.
జై బాబా నాగలక్ష్మి గారు. Thank you, thank you Baba.
జై బాబా వాణి గారు. బాబాకు జరిగిన యాక్సిడెంట్ చక్కగా కళ్ళ కట్టినట్టు వివరించి చెప్పారు. మీకు ధన్యవాదాలు.